ఈరోజు వీడియోలో మనం మోడర్న్ ఇండియన్ హిస్టరీలో అత్యంత కీలకమైన ఘట్టం బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన గురించి తెలుసుకుందాం. ప్లాసీ యుద్ధం నుండి బక్సార్ వరకు అసలు ఏం జరిగింది, బ్రిటిషర్ల వ్యూహాలేంటి అనేది మ్యాప్స్ సహాయంతో క్లియర్గా వివరిస్తాను. పోటీ పరీక్షలకు ప్రిపేరయ్యేవాళ్లకు ఈ టాపిక్ చాలా ముఖ్యం. ఇక లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా మనం దక్షిణ భారతదేశం వైపు చూద్దాం. బ్రిటిష్ వారికి ఇండియాలో ఉన్న మొట్టమొదటి శత్రువు భారతీయులు కాదు, ఫ్రెంచ్ వారు. వ్యాపార ఆధిపత్యం కోసం బ్రిటిష్ మరియు ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీల మధ్య మూడు కర్ణాటక యుద్ధాలు పదిహేడు వందల నలభై ఆరు నుండి పదిహేడు వందల అరవై మూడు వరకు జరిగాయి. కీలక పాయింట్, ఈ యుద్ధాల్లో రాబర్ట్ క్లైవ్ చూపిన తెలివితేటల వల్ల బ్రిటిష్ వారు గెలిచారు. ఫలితం పదిహేడు వందల అరవైలో జరిగిన వాండివాష్ యుద్ధంతో ఫ్రెంచ్ వారి ఆశలు ఆవిరయ్యాయి. దీంతో ఇండియాలో బ్రిటిష్ వారికి ఎదురులేకుండా పోయింది. ఇదే వారి సామ్రాజ్య స్థాపనకు మొదటి మెట్టు.
The price for the cotton is firm, Master Mehta.
The Dutch offer better terms. We require a discount for the volume.
ఇక అసలు కథ ఉత్తర భారతదేశంలోని బెంగాల్లో మొదలైంది. అప్పట్లో బెంగాల్ అత్యంత సంపన్నమైన రాష్ట్రం. ఒకటి ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు. బ్రిటిష్ వారు పన్ను కట్టకుండా వ్యాపారం చేయడం బెంగాల్ నవాబు సిరాజుద్దౌలాకు నచ్చలేదు. ఇది ప్లాసీ యుద్ధానికి దారితీసింది. కాని ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇదొక యుద్ధం కాదు, ఇదొక పెద్ద కుట్ర. సిరాజుద్దౌలా సైన్యాధిపతి మీర్ జాఫర్ను రాబర్ట్ క్లైవ్ లొంగదీసుకున్నాడు. యుద్ధభూమిలో మీర్ జాఫర్ తన సైన్యంతో నిలబడి చూస్తూ ఉండిపోయాడు. సిరాజుద్దౌలా ఓడిపోయాడు. ఎగ్జామ్ పాయింట్: భారతదేశంలో బ్రిటిష్ పాలనకు పునాది వేసిన యుద్ధం ఏది? ఆన్సర్ ప్లాసీ యుద్ధం. రెండు, బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు. ప్లాసీ యుద్ధం కుట్ర అయితే బక్సార్ యుద్ధం నిజమైన బలపరీక్ష. బ్రిటిష్ వారిని తరిమికొట్టడానికి మొఘల్ చక్రవర్తి షా ఆలం సెకండ్, అవధ్ నవాబు మరియు మీర్ కాసిం కలిసి ఒక కూటమిగా ఏర్పడ్డారు. కాని బ్రిటిష్ ఆఫీసర్ హెక్టర్ మున్రో తన ఆధునిక సైన్యంతో ఈ భారీ కూటమిని చిత్తుగా ఓడించాడు. ఫలితం అలహాబాద్ ఒప్పందం పదిహేడు వందల అరవై ఐదు. ఈ యుద్ధంతో బ్రిటిష్ వారికి బెంగాల్, బీహార్, ఒరిస్సాలలో పన్ను వసూలు చేసుకునే హక్కు, దివానీ రైట్స్ వచ్చింది. అంటే వ్యాపారులుగా వచ్చినవారు అధికారికంగా పాలకులుగా మారారు.
బెంగాల్ను జయించిన బ్రిటిష్ వారికి దక్షిణాన హైదరాలీ మరియు టిప్పు సుల్తాన్ నుండి ఊహించని షాక్ తగిలింది. మొత్తం నాలుగు ఆంగ్లో మైసూర్ యుద్ధాలు జరిగాయి. మొదటి రెండు యుద్ధాల్లో మైసూర్ గట్టి పోటీ ఇచ్చింది. ముఖ్యంగా రెండవ యుద్ధంలో హైదరాలీ బ్రిటిష్ వారిని ఓడించాడు. కాని టిప్పు సుల్తాన్ కాలానికి వచ్చేసరికి బ్రిటిష్ వారు మరాఠాలను, నిజాంలను తమ వైపు తిప్పుకున్నారు. ముఖ్యమైన బిట్, పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో జరిగిన నాలుగవ మైసూర్ యుద్ధంలో టిప్పు సుల్తాన్ శ్రీరంగపట్టణం కోటను కాపాడుతూ వీరమరణం పొందాడు. దీంతో మైసూర్ బ్రిటిష్ వారి వశమైంది. ఇక మిగిలింది మరాఠాలు మరియు సిక్కులు. మరాఠాలు మొఘలుల తర్వాత దేశాన్ని ఏలే సత్తా ఉన్న మరాఠాలు తమలో తాము గొడవపడి బ్రిటిష్ వారికి అవకాశమిచ్చారు. మూడు యుద్ధాల తర్వాత పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో పీష్వా పదవిని రద్దు చేసి బ్రిటిష్ వారు పశ్చిమ భారతదేశాన్ని ఆక్రమించారు. సిక్కులు పంజాబ్ కేసరి మహారాజా రంజిత్ సింగ్ ఉన్నంతవరకు బ్రిటిష్ వారు పంజాబ్ వైపు చూడలేదు. ఆయన మరణం తర్వాత జరిగిన కుట్రల వల్ల రెండు ఆంగ్లో సిక్కు యుద్ధాలు జరిగాయి. పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో పంజాబ్ను బ్రిటిష్ ఇండియాలో కలిపేశారు. ప్రసిద్ధ కోహినూర్ వజ్రం ఇంగ్లాండ్ రాణి కిరీటంలోకి చేరింది ఇక్కడే. కేవలం యుద్ధాలే కాదు ఫ్రెండ్స్, బ్రిటిష్ గవర్నర్ జనరల్స్ కొన్ని మోసపూరిత విధానాలను కూడా తెచ్చారు. సైన్య సహకార పద్ధతి, సబ్సిడరీ అలయన్స్. లార్డ్ వెల్లెస్లీ తెచ్చిన ఈ పద్ధతిలో భారతీయ రాజులు తమ సైన్యాన్ని రద్దు చేసుకుని బ్రిటిష్ సైన్యాన్ని పోషించాలి. హైదరాబాద్ నిజాం దీనిపై మొదట సంతకం చేశారు. రాజ్య సంక్రమణ సిద్ధాంతం, doctrine of lapse. Lord Dalhousie తెచ్చిన ఈ రూల్ ప్రకారం రాజుకు సొంత కొడుకు లేకపోతే ఆ రాజ్యం బ్రిటిష్ వారి సొంతమవుతుంది. ఝాన్సీ, సతారా, నాగ్పూర్ ఇలాగే ఆక్రమించబడ్డాయి. ఈ ఆక్రమణల వల్ల పెరిగిన కోపమే చివరికి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు దారితీసింది.
Fire! Reload! Stand!
So friends, ఒక్కసారి క్విక్ రివిజన్ చేద్దాం. బ్రిటిష్ పాలనకు పునాది ప్లాసీ యుద్ధం పదిహేడు వందల యాభై ఏడు, దివానీ హక్కులు తెచ్చింది బక్సార్ యుద్ధం పదిహేడు వందల అరవై నాలుగు, టిప్పు సుల్తాన్ మరణం నాలుగవ మైసూర్ యుద్ధం పదిహేడు వందల తొంభై తొమ్మిది, పంజాబ్ విలీనం పద్దెనిమిది వందల నలభై తొమ్మిది. ఈ టాపిక్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని హిస్టరీ క్లాసెస్ కోసం బిఎస్ఎంఎస్ఎంహెచ్ ఎడ్యుకేషన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు గురించి తెలుసుకుందాం. Thank you. జై హింద్.